శ్రీ గురుచరితము నలుబది ఒకటవ అధ్యాయము. జయ జయ శ్రీ నృసింహ సరస్వతి. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. నామధారకుడు బద్ధాంజలి అయి సిద్ధమునితో, యోగి పుంగవ జయ జయ, మీ వలన రసవంతమైన గురుచరిత్రమును విని ధన్యుడనైతిని. నేనిప్పుడొక ప్రశ్న వేయుచున్నాను. మా పూర్వీకుడైన సాయందేవుడు గురుమూర్తిని భక్తితో సేవించినని వింటిని. అతనెటుల స్వామివారికి శిష్యుడై వారిని సేవించెనో సెలవిండని ప్రశ్నించ సిద్ధముని ఇట్లనుచున్నాడు. నామధారక, సావధానుడవై విస్తరించి నే చెప్పు గురుచరితమును వినుము. పూర్వము నా వలన నీ గురుచరితమందు గోదావరీ తీరమున వాసరక్షేత్రమున మీ పూర్వీకుడైన సాయందేవుడు గురుమూర్తిని భక్తితో పూజించుటయు గురుమూర్తి ప్రేమకు పాత్రుడగుటయు వింటివి. స్వామివారు ఆ తరువాత అనేక దేశముల పర్యటించి అచటి భక్తులను ఉద్ధరించి గంధర్వ నగరము చేరిన తదుపరి వారి కీర్తి దశ దిశల వ్యాపించెను. సకాములై భక్తులు వచ్చి పూర్ణకాములగుచుండిరి. గంధర్వ నగరమున స్వామివారు కలరను ఖ్యాతి విని మీ పూర్వీకుడైన సాయందేవుడు ఆనందభరితుడై భక్తితో వారి దర్శనార్థం ఒక దినమున గంధర్వ నగరమునకు ఏతించెను. దూరముగా గంధర్వ నగరమును కని సాష్టాంగముగా నమస్కృతులు గావించుచు గ్రామము ప్రవేశించి మఠమును సమీపించి పరాత్పర పరబ్రహ్మ స్వరూపుడైన స్వామివారిని దర్శించెను. సాష్టాంగముగా పాదములకు నమస్కరించి తన శిరోజములతో స్వామివారి పాదముల ధూళి తుడిచెను. చేతులు జోడించి ఇట్లు స్తుతించెను. స్వామి, మీరు త్రిమూర్తి స్వరూపులు. మీ దర్శనము వలన నేను ధన్యుడనైతిని. మా పితరులు కృతార్థులైతిరి. మీ పాద దర్శనము వలన కోటి జన్మార్జిత పాపము నశించెను. సర్వవ్యాపక హే సద్గురు జగజ్యోతి స్వరూప శ్రీ నృసింహ సరస్వతి జయ జయ. ఓ భక్తవత్సల, నీ పాద మహిమ వర్ణింప నేనెంత వాడను? మీ చరణములందే కోటి తీర్థములు కలవు. మీరు బ్రహ్మమే అనదగి ఉన్నారు. అమృతపూర్ణ కమండలమును హస్తమున ధరించి అందలి ఉదకమును ప్రోక్షించి మృతుల జీవింపజేయుచున్నారు. స్వామి, మీరు దండమును ధరించి విష్ణు స్వరూపులై భక్తుల యొక్క దైన్యమును దురితమును నశింపజేయుచున్నారు. మీరే శివస్వరూపులై భస్మ రుద్రాక్షలను ధరించి భక్తుల పాపముల నశింపజేయుతురు. మీ భక్తులకు మీరు చతుర్విధ పురుషార్థముల నిచ్చుచున్నారు. జగద్గురు నృసింహ సరస్వతి, మీరు భవరోగమును నశింపజేయ సమర్థులు. మీ పాదములందే సర్వతీర్థములు కలవు. మీరు భక్తుల పాలిటి కామధేనువులు. మీరు ఉదకము ప్రోక్షించి శుష్కకాష్టమును వృక్షముగా ఒనర్చితిరి. గొడ్డుబోతు బర్రెను పాలిచ్చునట్లు చేసిరి. వంధ్యకు సంతానమునిచ్చితిరి.
అన్నపూర్ణ మీ సమక్షముననే కలదు. త్రివిక్రమ భారతికి విశ్వరూప ప్రదర్శనమిచ్చితిరి. మీ మహిమ అపారము. మీరు త్రిమూర్తి స్వరూపులై భక్తులను ఉద్ధరించుచున్నారు. ఇట్లు గద్గద ధ్వనితో స్తుతించుచు ఆనందాశ్రువులతో రోమాంచముతో మిగుల భక్తి చేశాను. గురుమూర్తి అతని భక్తికి సంతసించి నీవు పరమ భక్తుడవని చెప్పుచు అగహరమైన హస్తమునతని శిరమున నుంచిరి. నీ భక్తికి సంతసించితి. మీ వంశము వారందరూ నాకు భక్తులు కాగలరు. నీవు నాకు అతి ప్రియమగు భక్తుడవు. తొందరగా సంగమమునకేగి స్నానమునర్చి అశ్వత్థమును పూజించి మఠమునకు భోజనమునకు రమ్మనిరి. సాయందేవుడును సంగమమునకేగి స్నానము చేసి అశ్వత్థమును పూజించి మఠమునకు వచ్చి స్వామివారిని షోడశోపచారములతో పూజించెను. స్వామివారు అతన్ని అందరి శిష్యుల కన్నా మిక్కిలి ప్రేమతో భిక్షా సమయమున తమ ప్రక్కనే ఉంచుకొనిరి. భోజనమైన తరువాత సాయందేవుని స్వామివారు తమ వద్ద కూర్చుండబెట్టుకొని ఇట్లు ప్రశ్నించిరి. నీవు ప్రస్తుతమెక్కడ కుటుంబ సమేతముగా నుంటివి? అందరూ క్షేమమా అన అతడు స్వామివారితో వినయముగా, స్వామి, మీ అనుగ్రహము వలన ఉత్తర కాంచీ గ్రామమున సకుటుంబముగా క్షేమముగానే ఉన్నాను. పుత్రులు బంధువులు సంసారమును దిద్దుకొనగలరు. మీ సేవ చేయుచు మీ వద్దనే ఉండి ధన్యుడ కాదలచితిని అనెను. అతని వాక్యము విని స్వామివారు ఇట్లనుచున్నారు. భక్తాగ్రేసర, నేనొక చోట నుండి వాడను కాను. ఇట్టి నా సేవ చేయుట కఠినము. ఒకచోట అరణ్యమునను మరొక సమయమున గ్రామమునచో ఇచ్ఛ వచ్చినటుల సంచరించెదను. నా సేవ వలన నీకు కష్టమే కలుగును అనిరి. అప్పుడు సాయందేవుడు, స్వామి, నేను మేము సర్వాత్మన శరణు పొంది వచ్చి తిని, నన్ను విడనాడకుడు. గురుసేవ వలనగదా మానవుడు కృతార్థుడగుట. చతుర్విధ పురుషార్థములనొసగు గురుసేవ సుఖప్రదముగాని దుఃఖప్రదమెట్లు కాగలదు. గురుసేవ చేయువారికి నరకమే లేనప్పుడు దుఃఖము ఎట్లు రాగలదు? కాన నన్ను నిరాకరించక నా సేవను స్వీకరించి నన్ను ధన్యునిగా చేయుడని మిక్కిలి భక్తితో ప్రార్థించ గురుమూర్తి, నీకంతటి దృఢ దీక్షయున్నచో నీ ఇష్టప్రకారము నా వద్ద నుండి దాస్యమునర్చుమని చెప్పిరి. సాయందేవుడును సంతసించి భక్తితో వారిని సేవించుచుండెను. ఇట్లు మూడు నెలలు గడిచెను. ఒక దినమున గురుమూర్తి అతని దృఢ భక్తిని పరీక్షింపగోరి సాయంకాల సమయమున శిష్యులనందర రావద్దని నిరాకరించి సాయందేవుని మాత్రము వెంట నిడుకొని సంగమమునకు వెళ్ళిరి. సంగమము చేరి అశ్వత్థ సమీపమున గురు శిష్యులిద్దరూ సుఖాలాపములు జరుపుచుండిరి. ఇంతలో సూర్యుడు అస్తమించెను. అప్పుడు సాయందేవుని భక్తి నిష్టను స్వామివారు పరీక్షింపదలచిరి. స్వామివారి సంకల్ప మాత్రముచే గొప్ప ఝంఝామారుతము వీచసాగెను. వృక్షములు పడిపోవసాగెను. ముసలముల వంటి ధారలతో వర్షము కురియసాగెను. సాయందేవుడు చలించని భక్తితో తనపై వస్త్రమును కప్పి స్వామివారిని రక్షించుచుండెను.
ఇట్లు రెండు జాములు వర్షముతో తడియుచు కూడా స్వామివారిని సేవించుచుండెను. ఇంతలో వర్షము తగ్గి గొప్ప శీతవాతము వేయసాగెను. అప్పుడు స్వామివారు సాయందేవునితో, చలిగాలి బాధించుచున్నది, నీవు గ్రామమునకేగి నిప్పు పట్టుకుని రమ్ము. పోవునప్పుడు గాని తిరిగి వచ్చినప్పుడు గాని పార్శ్వభాగముల చూడకు అనిరి. గురువాజ్ఞను శిరసావహించి ఆ చీకటిలో బురదలో త్రోవ కనపడకున్నను గురుమూర్తి పాదముల ధ్యానించుచు బురదలో పడుచు లేచుచు ఎట్లో గ్రామము ప్రవేశించి గ్రామస్తుల నుండి కొంత నిప్పుకొన భాండము తీసుకొని దానిని నెత్తిమీద పెట్టుకుని సంగమమునకు తిరిగి వచ్చెను. గురుమూర్తి ప్రక్కల చూడవద్దనిరి. ఎందులకనియో అని విచారించుచు ఒక ప్రక్క చూడ ఐదు ఫణములతోనొక సర్పము తన వెంట వచ్చుచున్నట్టుల చూచి భయపడి మరి ఒక ప్రక్క చూడ అటువైపున కూడా ఒక గొప్ప సర్పము వెంట వచ్చుట అతడు చూచి మిక్కిలి భయపడి పరిగెత్తుచు ఎట్లో సంగమము చేరెను. అతనికి సంగమమున అనేక దీపముల ప్రకాశము గొప్ప వేదధ్వనియు వినపడెను. గురు సమక్షమునకు రాగా అది అంతయు అదృశ్యమై గురుమూర్తి ఒక్కడే అతనికి గోచరించెను. ఆకాశము నిర్మలమై చంద్రునిచే శోభిల్లుచుండెను. స్వామివారి ఎదుట అగ్నిని ప్రజ్వలింపజేసి భయకంపితుడగుచు వారి ఎదుట నిలువబడెను. అతని వెంట వచ్చి సర్పములు స్వామివారి వద్దకు వచ్చి వారి ఆజ్ఞ గైకొని వెడలిపోయెను. అప్పుడు స్వామివారు అతనితో, నీ రక్షణ కొరకే ఈ సర్పములను నీ వెంట పంపితిని, వ్యర్థముగా ఎందులకు భయపడదువు అని ఓదార్చుచు భయపడకుము. గురుభక్తి కఠినమని చెప్పితి గదా, విచారించియే గురువును సేవించవలెను. దృఢనిష్టతో గురువును సేవించువాడు కలి వలన గాని కాలము వలన గాని భయపడనవసరముండదని చెప్ప సాయందేవుడు గురుమూర్తి పాదములకు నమస్కరించి, స్వామి, నాకు గురుభక్తి దృఢముగా నిలువగలందులకు గురుభక్తి ప్రభావమును బోధించుడని ప్రార్థింప గురుమూర్తి సంతసించి సాయందేవునితో గురుభక్తి ప్రభావమును ఈ క్రింది విధముగా చెప్పుచున్నారు. సాయందేవా, బ్రహ్మ ముహూర్తమునకు ఇంకనూ కొంత వ్యవధి కలదు. అంతదనుక నీకు గురుభక్తి ప్రభావమును బోధించు కథను ఒక దానిని చెప్పుచున్నాను, సావధానుడవై వినుము. పూర్వం ఒక సమయమున కైలాస శిఖరమున పార్వతీ సమేతుడై శివుడు కూర్చుని ఉండెను. అట్టి సమయమున పార్వతి శివుని గూర్చి గురుభక్తిని విస్తరించి చెప్పుడని ప్రార్థింప శివుడు పార్వతితో ఇట్లు చెప్పుచున్నాడు. గురుభక్తిచే సర్వము సిద్ధించును. శివుడే గురువను దృఢభావముతో శిష్యుడు గురువును సేవించవలయును. గురుభక్తి ప్రభావము తెలియగలందులకు ప్రాచీనమైన ఇతిహాసమును చెప్పెద వినుమని శివుడు పార్వతితో ఇటుల చెప్పుచున్నాడు. జనములు అనుష్ఠానములు చిరకాలమనుష్ఠించిననే ఫలించును. గురుభక్తి అట్లుగాక తత్కాలముననే ఫలించును. తపములు అనుష్ఠానములు యజ్ఞములు దానములు ఒక సమయమున ఫలము లేకపోగా విఘ్నముచే కొట్టబడుటయు సంభవించును. గురుభక్తి అనర్చువారికి యజ్ఞములు దానములు చేసిన ఫలము కూడా రాగలదు. గురుభక్తి సులభము, ప్రయాసము లేనిది. కాని మనస్సును స్థిరపరచుకొని దృఢభక్తితో గురుకుల వాసమునర్చవలయును. ఇందులకు నిదర్శనముగా ఒక కథ చెప్పెద వినుము.
పూర్వము తృష్ట్య అను బ్రాహ్మణ కుమారుడు కలడు. ఆ బాలుడు ధర్మశీలుడు, సుందరాంగుడు. అతనికి తండ్రి ఎనిమిదవ సంవత్సరమున ఉపనయనమునర్చి ఒక గురువు వద్ద గురుకుల వాసము చేయ నియమించెను. ఇట్లుండ ఒక దినమున గొప్ప గాలివాన వచ్చి గురువుగారి పర్ణశాల కూలిపోయెను. అప్పుడు ఆ గురువు తన శిష్యుని పిలిచి, నాకు నివసించుటకు ఒక చక్కని భవనము నిర్మించుము. ఆ గృహము సుందరముగా ఉండవలయును, గృహమునకు కావలసిన సౌకర్యములన్నీయు అందుండవలయును అనెను. ఇంతలో గురుపత్ని వచ్చి ఆ బాలునితో, నాకొక మంచి రవిక కావలయును, అది దారములతో నేయబడరాదు, నా శరీర ప్రమాణమునకు తగి మంచి రంగులు కలదై ఉండవలెను అని అని చెప్పెను. గురుపుత్రుడు అతనితో, నాకొక పాదరక్షల జత కావలయును, అవి పాదములకు సరిపోవలయును, వాటికి బురద అంటరాదు, నీటి మీద కూడా నడచుటకు వీలుగా నుండవలయును, వాటిని ధరించి ఎక్కడకు పోవలయునని కోరుకొనిన వెంటనే అచ్చటకు తీసుకుని పోవుటకు తగి ఉండవలయును అనెను. ఇంతలో గురుపుత్రి ఆ బాలుని చేయి పట్టుకుని, నాకు మంచి అందమైన కర్ణాభరణములు కావలయును, ఇంతియేగాక ఆడుకొనుటకు ఒకే ఏనుగు దంతముతో చెక్కబడిన సుందరమైన బొమ్మరిల్లు తెచ్చిపెట్టుము, వంట చేసుకొనుటకు పాత్ర సామాను తెచ్చిపెట్టుము, వాటితో వంట చేసినను మసి కాకూడదు అని కోరెను. శిష్యుడు వారిల కోరికల తీర్చగలందులకు వారి వద్ద సెలవు తీసుకుని అరణ్య మార్గమున పోవుచు ఇటుల చింతింపసాగాను. నేను బ్రహ్మచారిని, ఏమీయూ తెలియని వాడను. నా గురువు, గురుపత్ని, గురుపుత్రుడు, గురుపుత్రికయు కోరిన వాటిని నేనెట్లు సమకూర్చగలను? భోజన పత్రములు కూడా కుట్టుట చేతగాని నేను ఆ కార్యములను ఎట్లు చేయ సమర్థుడగును? నాకెవరు ఆధారము? గురువు కోరినట్లు చేయనిచో గురువు కోపించును గదా. నేనెవ్వరి శరణు వేడెదను? నాకు గురువే రక్షకుడు, ఆయనయే నాకు గతి. కృపానిధి అగు గురు కరుణ నా ఎందుండిననే ఈ కార్యము సిద్ధించగలదని అనన్య భక్తితో గురుమూర్తినే శరణు పొంది ప్రాణమర్పించి అయిన గురుకార్యమును సాధింప ఉద్యుక్తుడై అరణ్య మార్గమున పోవుచుండ ఆ బాలునకొక అవధూత గోచరించెను. ఆ అవధూత బాలుని సమీపించి, నాయనా, నీవెక్కడకు పోవుచున్నావు? నీ ముఖము చింతాక్రాంతమై ఉన్నది, కారణమేమి? విస్తరించి చెప్పుమన ఆ బాలుడు ఆ అవధూతకు నమస్కరించి, స్వామి, మీరు నన్ను రక్షించుడు. చింతా సముద్రమున మునిగి ఉన్నాను. మీ దర్శనము వలన నాకు ఆనందము లభించినది. చకోరములకు చంద్రుడు కనబడినటుల నాకు మీ దర్శనమయ్యను. నా పూర్వ పుణ్యము మంచిదిగాననే నేడు మిమ్ముల చూడగలిగితిని. ఓ దయాసముద్ర, మీ పేరేమి? తమరెక్కడ నుండి వచ్చుచున్నారు? ఈ నిర్మానుష్యమైన అరణ్యమున మిమ్ముల చూడ నాకు మీరు ఈశ్వరుడే కావచ్చునని తోచుచున్నది. మీ దర్శనముచే నా మనస్సు స్థిరపడినది. నన్ను మీ దాసునిగా భావించి ఓ దయాసముద్ర, నన్ను రక్షించి కాపాడుడు అని చెప్పి ఆ బాలుడు అవధూత పాదముల శిరముంచి నమస్కరించాను.
ఆ అవధూతయు దయగలవాడై ఆ బాలుని లేపి ఆలింగనమునర్చి ఓదార్చి అతని వలన జరిగిన విషయమంతయు విని చింతాక్రాంతుడైన ఆ బాలునకు అభయమిచ్చి ఆ బాలునితో, ఓ బాలక, నేనొక విషయము చెప్పెద, నీవు నేను చెప్పినట్లు ఆచరించితివేని నీ కార్యము సిద్ధించునని ఇట్లు చెప్పెను. కాశీపట్టణమున విశ్వేశ్వరుడు గలడు. అట్టి విశ్వేశ్వరుని ఆరాధనము వలన సర్వాభీష్టములు సిద్ధించగలవు. కాశీక్షేత్రము ఐదు క్రోశల విస్తారము గలదై ఉండును. అచట బ్రహ్మ విశ్వేశ్వరుని ఆరాధించి సృష్టి చేయు సామర్థ్యమును బడసెను. విష్ణువు కూడా విశ్వేశ్వరుని ఆరాధించి జగమును పరిపాలించు సామర్థ్యము గడించెను. నీవు సందేహము విడనాడి కాశీపట్టణమునకు పొమ్ము, నీ మనోరథము నెరవేరును. నీవే విశ్వకర్మవు కాగలవు. శివుని అనుగ్రహముండిన చతుర్విధ పురుషార్థములు ఆ యత్నమున సిద్ధించగలవు. శివుడు దయాస్వరూపుడు. ఉపమన్యుడను ఒక భక్తుడు కొలది పాల కొరకు సేవించ అతనికి క్షీరసముద్రము మీదనే ఆధిపత్యమునొసగెను. కాశీకి ఆనందకాననమనియు పేరుగలదు. అచ్చట శివుని ఉపాసించువారు పూర్ణ మనోరథులై ఆనందమున తులతూగుదురు. కాననే దానికి ఆనందకాననమని సార్థక నామమేర్పడెను. కాశీ సమస్త ధర్మములకు రాశి, జీవులకది మోక్షస్థానము. కాశీక్షేత్రమున నివసించిన వారిని చూచిననే సమస్త దోషములు నశించును. అట్టి క్షేత్ర మహిమ వర్ణింపనెవ్వరి తరము. అట్టి క్షేత్రముండ బాలుడా, నీకు చింత ఏమిటికి? కాశీక్షేత్రమునకు తీర్థయాత్ర పోవువారికి అడుగడుగునకు అశ్వమేధ ఫలము వచ్చును. ధర్మ అర్థ కామ మోక్షములను చతుర్విధ పురుషార్థములు లభించును. సందేహింపనవసరము లేదు అన ఆ బాలుడు వారితో, స్వామి, నేనా అరణ్యమునున్నాను, కాని కాశీ ఎక్కడున్నదో తెలియదు. ఈ సంసార సాగరమున మునిగిపోవుచున్న నాకు మీరు తారకులుగా దర్శనమిచ్చితిరి. నాకు జ్ఞానముపదేశించి రక్షింపుడు, తరింపజేయుడు. బాలుడను, ఏమీయూ తెలియని వాడను. తమరు దయయుంచి నన్ను కాశీక్షేత్రమునకు కొనిపొండు అని వారి పాదముల మీద పడెను. అప్పుడా అవధూత బాలునితో, నీ వలన నాకు కాశీవాసము లభించునుగాక, నిన్ను తప్పక కాశీకి తీసుకుని పోయేదను అని చెప్పి బాలుని చేయి పట్టుకుని క్షణకాలంలో మనోవేగముతో కాశీ సమీపించి బాలునితో, మనము కాశీకి వచ్చితిమి, నీవు యాత్ర సలుపమన ఆ బాలుడు వారితో, స్వామి, నేను ఏమీ తెలియని వాడను, కాశీయాత్రను ఏ విధముగా చేయవలయునో సెలవిండని ప్రార్థింప ఆ అవధూత కాశీయాత్ర విధానమును ఈ క్రింది విధముగా చెప్పుచున్నాడు. ప్రథమమున మణికర్ణికయందు స్నానమునర్చి వినాయకుని దర్శించి పాంచాలేశ్వరునకు నమస్కరించి తరువాత విశ్వేశ్వరుని దర్శింపవలెను. తిరిగి గంగకు వెడలి మణికర్ణికేశ్వరుని పూజించి కమలేశ్వరుని దర్శించి అనంతరము వాసుకేశ్వరుడు, పర్వతేశ్వరుడు, గంగాకేశవుడు, లలితాదేవి, జరాసంధేశ్వరుడు, సోమనాథుడు, శూలకంఠేశ్వరుడు, వరాహేశ్వరుడు, బ్రహ్మేశ్వరి, అగస్త్యేశ్వరుడు, హరిహరేశ్వరుడు, వైద్యనాథుడు, ధ్రువేశ్వరుడు, గోకర్ణేశ్వరుడు, హటకేశ్వరుడు వీరలను దర్శించి పూజించుము. అనంతరము చిత్రగుప్తేశ్వరుడు, పశుపతేశ్వరుడు, చంద్రేశ్వరుడు, అగ్నీశ్వరుడు, నాగేశ్వరుడు, హరిశ్చంద్రేశ్వరుడు వీరలను పూజింపుము. చింతామణి వినాయకుని, సోమనాథ వినాయకుని దర్శించి పూజించుము.
చతుర్వక్త్రేశ్వరుడు, బ్రహ్మేశ్వరుడు, చందీశ్వరుడును వీరులను పూజింపుము. భవానీ శంకరుని పూజించి డుంఢిరాజుకు నమస్కరించి రాజరాజేశ్వర, లాంగూలేశ్వర, నకులేశ్వరులను పూజింపుము. గంగేశ్వరుని పూజించి జ్ఞానవాపియందు స్నానమునర్చి జ్ఞానేశ్వరుని పూజించి నందికేశ్వరునకు నమస్కరించి మార్కండేశ్వరుని, తారకేశ్వరుని, మహాకాళేశ్వరుని, దండపాణిని, మోక్షేశ్వరుని, వీరభద్రేశ్వరుని పూజించి అవిముక్తేశ్వరుని సమీపించి భక్తితో పూజించుము. పంచ వినాయకుల పూజించి భైరవుని పూజించి మహాద్వారమునకు వచ్చి విశ్వనాథుని పూజింపుము. ఈ విధమున అంతర్గృహయాత్ర ఉనర్చి ముక్తి మండపము ప్రవేశించి శివ, నేను నీ ప్రీతి కొరకు అంతర్గృహయాత్ర సలిపితి. న్యూన తిరక్తముల క్షమించి ప్రసన్నుడవు కమ్మని ప్రార్థించుము. అచ్చట కొంచెము విశ్రమించి అచ్చట నుండి లేచి విశ్వనాథు నమస్కరించి దక్షిణ మానసయాత్ర సలుపుము. అది ఎట్లన మణికర్ణికకు వెళ్ళి ఉత్తరవాహిని అయి గంగయందు స్నానమునర్చి పంచ వినాయకులను నమస్కరించి డుంఢిరాజును పూజించి భవానీ శంకరులకు నమస్కరించి ధర్మకూపమున స్నానము చేసి అచ్చట తీర్థశ్రాద్ధము చేసి ధర్మేశ్వరుని పూజించుము. గంగా కేశవులను పూజించి లలితాదేవుని పూజింపుము. జరాసంధేశ్వరునకు నమస్కరించి సోమనాథుని దర్శించి వరాహేశ్వరుని పూజించి దశాశ్వమేధ తీర్థమున స్నానమునర్చుము. శీతలేశ్వరుని దర్శించి బందీదేవుని పూజించి తిలభాండేశ్వరుని పూజించుము. రేవాకుండమునను మానస సరోవరమునను స్నానము చేయుము. అచ్చట శ్రాద్ధమునర్చి మానసేశ్వరుని పూజించుము. నీ మనోరథము నెరవేరును. కేదారకుండమున స్నానమునర్చి కేదారేశ్వరుని పూజించుము. గౌరీకుండమున స్నానమునర్చము. వృద్ధ కేదారేశ్వరుని, హనుమంతేశ్వరుని పూజించుము. రామేశ్వరుని దర్శించి కృమికుండమున స్నానము చేసి శ్రాద్ధమునర్చము. సిద్ధేశ్వరుని పూజించి స్వప్నకుండమున స్నానమునర్చి స్వప్నేశ్వరుని పూజించి తరువాత సంగమేశ్వరుని పూజించి లోలార్క కూపమున స్నానమునర్చము. తరువాత గతి ప్రదేశ్వరుని దర్శించుము. అర్క వినాయకుని, పరాశరేశ్వరుని పూజించుము. కురుక్షేత్ర కుండమున స్నానము చేసి సువర్ణ దానము మొదలగు దానములు ఒనర్చుము. అమృతకుండమున స్నానము చేసి దుర్గా వినాయకుని పూజించి దుర్గాదేవిని పూజించి అనంతరము అరవది నాలుగు యోగి గణముల దర్శించి నమస్కరింపుము. తరువాత కుక్కుట ద్విజునకు నమస్కరింపుము. కాశీలో దక్షిణ భాగమున కుక్కుట ద్విజుని దర్శించి పూజించు వారికి దుస్వప్నములు సుస్వప్నములు కాగలవు. తరువాత గౌరీదేవుని దర్శించి అచ్చట ఏడు గవ్వల నుంచుము. తరువాత రేణుకను దర్శించుము. శంఖోద్ధార కుండమున స్నానము చేసి కామాక్షిని పూజించుము. అయోధ్యాకుండమున స్నానము చేసి అచ్చటనున్న లక్ష్మిని పూజించుము. లక్ష్మీకుండమున స్నానం చేసి లక్ష్మీ నారాయణుల పూజింపుము. సూర్యకుండమున స్నానము చేసి అచ్చట శ్రాద్ధమాచరించి సూర్యుని పూజించి వైద్యనాథ కుండమున స్నానమునర్చి వైద్యనాథేశ్వరుని పూజించుము. గోదావరి కుండమున స్నానమునర్చి గౌతమేశ్వరుని భక్తితో పూజించుము.
అగస్తి కుండమున స్నానమునర్చి అగస్తీశ్వరుని పూజించుము. శుక్రకూపములో స్నానము చేసి శుక్రేశ్వరుని పూజించుము. అప్పుడు అన్నపూర్ణను సమీపించి భక్తి భావముతో నమస్కరింపుము. డుండిరాజును పూజించి జ్ఞానవాపిలో స్నానమునర్చి జ్ఞానేశ్వరుని పూజించి దండపాణిని పూజింపుము. ఆనంద భైరవుని పూజించి మహాద్వారమున సాష్టాంగముగా నమస్కారము చేసి విశ్వనాథుని దర్శించుము. ఇట్లు చేయుటచే దక్షిణ మానసయాత్ర చేసిన వాడవు అగుదువు. ఇక నిన్నిప్పుడు ఉత్తర మానసయాత్ర విధిని చెప్పుచున్నాను, వినుము. సంకల్పమునర్చి పంచగంగయందు స్నానము చేయవలయును. అందుచే కోటి జన్మల పాపము నశించును. కిరణ, ధూతపాపి, పుణ్య సరస్వతి, గంగ, యమున ఇవియే వంద గంగలు. కృతయుగమున ధూతపాపియనియు, ద్వాపరమున బిందుతీర్థమనియు, కలియుగమున అదియే పంచగంగయని పిలువబడుచున్నది. ప్రయాగయందు మాఘమాసమున స్నానమునర్చిన పుణ్యము కన్నా కోటి రెట్ల ఫలము పంచగంగా స్నానము వలన సిద్ధించును. అట్టి పంచగంగలో స్నానమాడి బిందు మాధవుని దర్శించి గోపాలకృష్ణుని పూజించి నృసింహ భవనమునకు వెళ్ళి నృసింహుని దర్శించి తర్వాత మంగళగౌరిని చూచి గభస్తీశ్వరుని మధురాదిత్యుని దర్శించి తిరిగి విశ్వనాథుని దర్శించవలెను. అనంతరము ముక్తి మంటపమునకు వెళ్ళవలెను. ఆదిత్యుని పూజించి కేశవేశ్వరుని, పాపభక్షేశ్వరుని, నవగ్రహములను, కాలభైరవుని, క్షేత్రపాలకుని అర్చించవలెను. కాలకూపమున స్నానమునర్చి అచ్చట పితరులకు శ్రాద్ధమునర్చి కృత్తివాసేశ్వరుని చూచి అచ్చటి నుండి వెడలి శంఖవాసి అందు స్నానమునర్చి ఆచమనము చేసి రత్నేశ్వరుని, సత్యేశ్వరుని, దక్షేశ్వరుని, చతుర్వక్త్రేశ్వరుని వరుసగా పూజించవలెను. వృద్ధ కాలకూపములో స్నానమునర్చి కాళేశ్వరుని పూజించి తరువాత అపమృత్యు ఈశ్వరుని పూజించుము. మందాకినిలో స్నానము చేసి మధ్యమేశ్వరుని, జంబుకేశ్వరుని, వక్రతుండ గణపతిని పూజించి దండఖాతకూపమున స్నానము చేసి శ్రాద్ధమునర్చుము. తరువాత భూతభైరవుని, ఈశానేశ్వరుని చూచి జైగీషవ్య గుహను దర్శించి నమస్కరించి ఘంటాకుండమున స్నానము చేసి వ్యాసేశ్వరుని, కందుకేశ్వరుని భక్తితో పూజించుము. జ్యేష్ఠవాపి అందు స్నానము చేసి జ్యేష్ఠేశ్వరుని పూజించి సప్తసాగర తీర్థమునకు వెళ్ళి స్నానము చేసి వాల్మీకేశ్వరుని పూజించి భీమాతటమనున్న భీమేశ్వరుని పూజింపుము. మృత్యుపిండకుండమందు పితృశ్రాద్ధమునర్చి పిశాచమోచక తీర్థమున స్నానమాడి కపర్ధేశ్వరుని పూజించి కర్కోటకవాటియందు స్నానము చేసి కర్కోటేశ్వరుని భక్తితో పూజించి ఈశ్వరగంగకు వెళ్ళి అచ్చట స్నానదానములు ఆచరించవలెను. అగ్నీశ్వరుని పూజించి చక్నరుండమున స్నానము చేసి శ్రద్ధతో శ్రాద్ధమాచరింపము. ఉత్తరార్కుని పూజించి మత్స్యోదరియందు స్నానము చేసి ఓంకారేశ్వరుని, కపిలేశ్వరుని పూజించుము. రుణమోచన తీర్థమునను పాప విమోచన తీర్థమునకు స్నానమాచరింపుము. అట్లే కపాలమోచన తీర్థమున కూడా స్నానమునర్చి కులస్తంభమునకు వెళ్ళి నమస్కరించి వైతరణీ తీర్థమున స్నానము, శ్రాద్ధము, గోదానమును గూడా ఒనర్చుము. అచ్చట నుండి కపిలధారకు వెళ్ళి స్నానము చేసి వత్సతతో కూడిన గోదానము బ్రాహ్మణునకు చేయుము.
వృషభధ్వజుని పూజించి జ్వాలా నరసింహునకు నమస్కరించి వరుణా సంగమమునకు వెళ్ళి స్నానము శ్రాద్ధము చేసి కేశవాదిత్యుని ఆది కేశవుని కూడా పూజింపుము. ప్రహ్లాద తీర్థము కలదు, అచ్చట కూడా స్నానాదులను ఆచరింపవలెను. కపిల ధారయను తీర్థమందును స్నానము చేయుము. త్రిలోచనేశ్వరుని అసంఖ్యాలేశ్వరుని పూజించి మహాదేవుని సమీపించి భక్తితో పూజించి ద్రుపదేశ్వరుని కూడా పూజింపుము. గంగా యమున సరస్వతి అను మూడు లింగములు కలవు, వాటిని పూజించుము. కామ్య తీర్థము దర్శించి కామేశ్వరుని పూజించి తిరిగి పంచగంగకు వెళ్ళి స్నానము చేయుము. తిరిగి మణికర్ణిక యందు స్నానము చేసి జలాశయిని పూజించి హనుమంతునకు నమస్కరించి మోదాది పంచ వినాయకుల పూజింపుము. అన్నపూర్ణను పూజించి ఢుండిరాజును దర్శించి జ్ఞానవాపి యందు స్నానము చేసి జ్ఞానేశ్వరుని పూజింపుము. దండపాణిని మోక్ష లక్ష్మీ విలాసుని పంచపాండవుల ద్రౌపది ద్రుపదుల దర్శించి ఆనంద భైరవుని అవిముక్తేశ్వరుని దర్శించి పూజించి విశ్వనాథుని సమ్ముఖమునకు వెళ్ళి స్వామి, నీ ప్రీతి కొరకు ఉత్తర మానసయాత్ర సలిపితిని ప్రసన్నుడవు కమ్మని ప్రార్థించవలెను. సాష్టాంగముగా విశ్వనాథునకు నమస్కరించి అనంతరము పంచక్రోశయాత్ర సలుపవలెను. ఇట్టి గురుచరిత్రను శ్రద్ధతో వినువారు చతుర్విధ పురుషార్థముల నొందగలరు అని సిద్ధముని నామధారకునకు చెప్పెను. ఇట్లు గురుచరిత్రమందలి నలుబది ఒకటవ అధ్యాయం సమాప్తము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.